ఇక మొదలెడదామా?
చిచ్చి గొప్ప ఫేస్ మరి.
కుప్పంలో చంద్రబాబు ఓడిపోతే నేను రాజకీయాలు వదిలేస్తా. చంద్రబాబు దగ్గర ఆడి బూట్లు తుడుతా, అక్కడే చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా.
కంత్రిలా ఉన్నావు బేటా.
1 minute.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మా జగనన్న కంట్లో భయం ఉండదు, జగనన్న ఒంట్లో బెదురుండదు. రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని జగనన్న కొట్టే దెబ్బలో తిరుగుండదు.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
కూటమి తిరుగులేని ఆధిక్యం చూపించింది.
చూసుకున్నట్టయితే YCP ప్రధాన ప్రతిపక్ష స్థానాన్ని కూడా కైవసం చేసుకునే అవకాశం ఎక్కడా మనకు కనిపించడం లేదు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
కళ్యాణ్ ఛాలెంజ్ చేస్తున్నా, నీకు ఇప్పటికే 55 ఏళ్ళు వచ్చింది గాడిదకి వచ్చినట్టు, నీకు ఇంకా 45 ఏళ్ళ టైం ఇస్తున్నా, అంటే జీవితకాలం ఇస్తున్నా. జగన్ సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకను కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా.
వచ్చిందండి వయ్యారి.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల చరిత్రలోనే ఒక సునామీని చూస్తున్నాం.
175 సీట్లు పోసిన YCP కేవలం 15 సీట్లకు మాత్రమే పరిమితం అయిపోయింది. 21 సీట్లలో పోటీ చేసింది, 20 సీట్ల ఆధిక్యంలో ఉంది.
ఇదేం కర్మరా దేవుడా.
కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి, కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఈ కథలో మనుషుల కంటే ఎక్కువ మృగాలు ఉంటారు. భయం అంటే ఏంటో తెలియని మృగాలు. దేవుడు అంటే భయం లేదు, చావంటే భయం లేదు, ఒకే ఒకటంటే భయం వాళ్ళకి. ఆ భయం ఏంటో మీ అందరికి తెలిసే ఉంటుంది.
దత్తపుత్రుడు, దత్తపుత్రుడైన చేయి దత్తపుత్రుడు, దత్తపుత్రుణ్ణి ఆయన దత్తపుత్రుడికి కానీ
వీళ్లకు తోడు వీళ్ళతో పాటు ఒక దత్తపుత్రుడు.
రాజకీయ నాయకుడు ఎవడైనా అబద్ధాలు చెప్తే, మోసాలు చేస్తే ఆ తర్వాత చెప్పులు చూపిస్తాము, చీపుర్లు చూపిస్తాము అన్నది ఏ రోజైతే ప్రజలు గట్టిగా రాజకీయ నాయకులు నిలదీస్తారో అప్పుడు ఈ వ్యవస్థ మారుతుంది.
తీసుకొని పళ్ళు రాళ్ళ కొడతాను కొడకల్లారా, ఒక్కొక్కడికి చెప్తున్నా.
బాయ్ బాయ్ Jagan, bye bye Jagan, bye.
India కినపడేటట్టు పీకో. బాగుండదు. ఏకమైనప్పుడు పీకో. కాదు కాదు, నా మాట. నువ్వు నిజంగా భారతీయుడు పీకో.